Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆగస్ట్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరొక నాలుగైదు రోజుల పాటు కోస్తాంధ్ర, తెలంగాణలో ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆగస్ట్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్ట్ ఏడు, ఎనిమిది తేదీలో ఇటు శ్రీలంక, తమిళనాడు సమీపంలో ఒక అల్పపీడన ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతోనే దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, పగటిపూట మాత్రం భారీగా ఎండలు ఉక్కపోత ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని, సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి చాలా చోట్ల ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అల్పపీడన ద్రోణి ప్రభావంతో రాగల మూడు రోజులు ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా రాగల మూడు రోజులు అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, చాలా చోట్ల పొడి వాతావరణం ఉండి భారీగా ఎండలు కూడా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు రాగల మూడు రోజులు అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాగల మూడు రోజులు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్ట్ ఏడు ఎనిమిది తేదీలో ఇటు శ్రీలంక, తమిళనాడు సమీపంలో ఒక అల్పపీడన ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో రాగల మూడు రోజులు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. పగటిపూట మాత్రం భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా వచ్చే మూడు రోజులు చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే నాలుగైదు రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో పగటిపూట భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత భారీగా నమోదయ్యే అవకాశం ఉందని, భారీ ఎండల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి అక్కడక్కడ భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా రాగల మూడు రోజులు ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.